ఆరవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితియోపదేశకాండము ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాము. దానివలే నీవు శాపగ్రస్తుడవు కాకుండానట్లు నీవు హేయమైన దాని నీ ఇంటికి తేకూడదు, అది శాపగ్రస్తమే కనుక దాని పూర్తిగా దోసి దాని యందు బొత్తిగా అసహ్యపడవలెను. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృపాశీర్వాదములు మీ అందరికీ కలుగునుగాక. Amen. Keep your house clean అనే మాట మనము ఈ వచనం ద్వారా నేర్చుకొనబోతున్నాము. మన ఇంటిని శుద్ధి చేసుకోవడము అనేది, హేయమైనవి మన ఇంటి నుండి తీసివేయడము అనేది ఎంత అవసరమో మనము గుర్తించగలము. విగ్రహాలను పూజించకుండుట మాత్రమే కాకుండా వాటిని ఇంటికి తీసుకుని రాకూడదు అనే హెచ్చరిక ఈ భాగంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. స్నేహితులారా, మనము మాత్రమే కాకుండా మన ఇంటికి కూడా శుద్ధి అనేది లేక పరిశుద్ధంగా కాపాడుకునే అనుభవం అనేది చాలా అవసరము. దేవుణ్ణి మనకు ప్రభువుగా మాత్రమే కాకుండా మన ఇంటి అంతటికీ కూడా ప్రభువుగా చేసుకొని ఆయనకు అప్పగించుకొనుట మన ఆత్మీయ జీవితాలకు మేలు చేస్తూ ఉంటుంది. మనం పరిశుద్ధత కొరకు అప్పగించుకుంటూ ఉన్నాము. అలాగే పరిశుద్ధత కొరకు, పరిశుద్ధంగా కాపాడుకొనుట కొరకు, దేవుని కోపము మన జీవితంలోనికి రాకుండా ఉండుట కొరకు ప్రతి దినము కూడా మనము మన కుటుంబము దేవుని చేతికి అప్పగించుకొనవలసిన వారమై ఉంటున్నాము. ప్రియులారా, పరిశుద్ధ లేఖనాలను జాగ్రత్తగా గమనించినప్పుడు మనము పరిశుద్ధంగా లేకపోతే ఎంత నష్టమో, మనము నివసిస్తున్న కుటుంబంలో కూడా పరిశుద్ధత లేకపోతే అంతే నష్టాన్ని చవిచూడగలుగుతూ ఉంటాము. దేవుని వాక్యములో యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఈ అధ్యాయములో ఆకాను అనే వ్యక్తి మనకు కనిపిస్తూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తును విడిచిపెట్టింపచేసి కనాను స్వాధీనం చేసుకోవడానికి నడిపిస్తున్న సమయం అది. యెరికో పట్టణాన్ని జయించడానికి ముందుగా ఆ ప్రజలందరితోనూ ప్రభు చెప్పారు, ఆ పట్టణము దేవుని చేత శపించబడి ఉన్నది, అందులోనిది ఏది కూడా మీరు ఆశించవద్దు, తీసుకొనవద్దు, అది శాపగ్రస్తము అని ప్రభు చెప్పారు. అయినప్పటికీ కూడా ఆకాను తన ఆశలను అణుచుకొనలేక దేవుని మాటను నిర్లక్ష్యపెట్టి అతడు పాపం చేసి పట్టబడతాడు. తన పాపాన్ని ఒప్పుకుంటున్న సందర్భంలో ఆయన చెప్పిన మాటలు గమనిస్తే యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవైవ వచనం నుండి చదువుకుందాం. ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. ఇరవై ఆరో వచనము, వారిని అనగా కుటుంబం అంతటిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము నిండిన వాడై మళ్ళుకొనెను. అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు. ప్రియులారా, ఈ సంఘటన అంతా మనకు బాగా తెలుసు. ఇక్కడ ఆకాను ఒప్పుకుంటున్న మాట ఏమిటంటే, నేను వాటిని చూశాను, ఆశించాను, దొంగిలించాను, తీసుకుని వెళ్ళి నా ఇంటి డేరా మధ్యలో వాటిని భూమిలో దాచిపెట్టాను. ప్రియులారా, ఆకానులో పాపం ప్రవేశించింది. ఆ పాపం తీసుకెళ్లి తన ఇంట్లో పెట్టుకొని ఉన్నాడు. అందుకని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే గనక ఇరవై నాలుగో వచనంలో యెహోషువయు ఇశ్రాయేలులందరూ జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చింది. ప్రియులారా, ఎవ్వరూ మిగలలేదు. కుటుంబం అంతయు కూడా చివరికి డేరాతో సహా కాల్చబడి ఉన్నది. దేవుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు, మీ గృహాలలో కీడైనది ఏది కూడా, హేయమైనది ఏది కూడా ఉండకూడదు. మన జీవితాలను పరిశుద్ధంగా కాపాడుకోవడం ఎంత అవసరమో మన కుటుంబాలను కూడా, గృహాలను కూడా కాపాడుకొనుట అంతే అవసరమై ఉన్నది అని చెప్పి. కాబట్టి ప్రియులరా, ఆనాడు సమూయేలు యొక్క కుటుంబంలో కూడా మనం చూడగలిగితే సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము. అయితే ఏలీ సమూయేలు నా కుమారుడా అని సమూయేలును పిలువగా అతడు చిత్తము నేను ఇక్కడున్నాను అని అన్నాడు. ప్రియులారా, ఇక్కడ సమూయేలు గురించి వ్రాయబడుతున్నటువంటి ఈ మాట మనం చూస్తే సమూయేలు అన్నిటికీ కూడా సంసిద్ధంగా ఉన్నాడు. దేవుని సేవ కొరకై తల్లి చేత తండ్రి చేత ప్రతిష్ఠింపబడి అప్పగించబడిన తర్వాత. అయితే మనం జాగ్రత్తగా గమనించినప్పుడు పద్నాలుగో వచనంలో ఏలీ ఇంటి వారి దోషమునకు బలి చేత గాని నైవేద్యము చేతనైనను ఎన్నటికి ప్రాయశ్చిత్తము చేయబడదు అని నేను ప్రమాణపూర్వకంగా ఆజ్ఞాపించాను. కనుక ఏలీ ఇంటి వారు ఎవ్వరూ కూడా తప్పించుకొనబడలేదు. కారణం ఏమిటంటే వారు చేసినటువంటి పాపము. ఆ పాపాన్ని కలిగినటువంటి తన బిడ్డలను ఏలీ ఉపేక్షించాడు. వారి చెడుతనం తెలిసి కూడా తాను చెడుతనానికి లోను కాలేదు, కానీ తన బిడ్డలను గద్దించలేకపోయాడు. తన కుటుంబంలో ఉన్న ఆ బిడ్డల జీవితాల్లోని చెడుతనాన్ని రూపుమాపలేకపోయాడు. అందుకనే కుటుంబం అంతటి మీదకి కూడా దేవుని కోపము దిగివచ్చినట్లుగా, ఆ దోషము దిగివచ్చినట్లుగా, అది బలి చేత కానీ నైవేద్యం చేత కానీ దానికి ఎప్పటికీ కూడా ప్రాయచిత్తం ఉండదు అని ప్రభు చాలా ఖచ్చితంగా చెప్పి చెప్పేశారు. కాబట్టి స్నేహితులారా, మనలను మనము ఎంత జాగ్రత్తగా పరిశుద్ధత విషయంలో కాపాడుకుంటామో మన కుటుంబాన్ని కూడా మనం కాపాడుకొనవలసిన వారమై ఉంటున్నాము. పరీక్షించుకోవాలి. హేయమైనది ఏదైనా మన ఇంటిలో ఉన్నదా? దేవునికి అసహ్యమైనది ఏదైనా మనం కానీ మన బిడ్డలం కానీ మన కుటుంబంలో కానీ మనం కలిగి ఉన్నామా? కనుక పరీక్షించుకొనకపోతే గనక దేవుని కోపానికి గురి కావాల్సి వస్తుందండి. ఆనాడు జకియా యేసయ్యను తన ఇంటిలోనికి చేర్చుకున్న తర్వాత తన ఇంటిలో ఉన్నటువంటి హేయమైన వాటిని విడిచిపెట్టడానికి తీర్మానం చేసుకున్నాడు. ప్రభువా, నేను అన్యాయముతో సంపాదించిన సంపాదన ఒకనికి నేను నాలుగింతలు ఇచ్చేస్తాను, నేను అనేకులకు మేలు చేయకుండా, బీదవారికి సహాయం చేయకుండా బిగబట్టినటువంటి ఆ సంపాదన, నా ఆస్తిలో సగ సంపాదన నేను బీదలకు ఇచ్చేస్తాను ప్రభువా. నిజంగా తాను పరిశుద్ధపరచబడ్డానికి మాత్రమే కాకుండా తన ఇంటిని కూడా శుద్ధి చేసుకుంటున్నాడు. అప్పుడు ప్రభువు చెప్పారు, ఈ ఇల్లు రక్షించబడినది, ఈ కుటుంబంలో ఉన్నవారు రక్షించబడ్డారు, వీరు అబ్రహాము సంతానము అని ప్రభు మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, మన పరిశుద్ధతకు భంగం కలిగించేవి ఏవి కూడా మన గృహంలో ఉండకూడదు. అది ఏది కూడా ఏది కూడా ఏ ఆచారము, ఏ అలవాటు, చూసేవి కానీ, త్రాగేవి కానీ, చేసేవి కానీ ఏవి కూడా మనను అపవిత్రపరిచేవి, మన కుటుంబాన్ని అపవిత్రతలోనికి తీసుకుని వెళ్ళేవి మన కుటుంబంలో ఉండకూడదు అనే సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. పరీక్షించుకొని ప్రక్షాళన ప్రారంభించవలసి ఉన్నది. ఆనాడు మందసము దావీదు తన పురములోనికి చేర్చుకోవడానికి భయపడ్డాడు. అయితే ఓబేదెదోము అనబడేటువంటి ఒకని ఇంట ఆ మందసాన్ని ఉంచాడు. బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించాను. వింటున్న ప్రియ దైవజనమ, దావీదు భయపడ్డాడు. కారణం ఏమిటంటే, ఉజ్జా అనబడేటువంటి ఒక యాజకుడు బండి తొలగిపోతుంది, పడిపోతుంది, మందస్సం పడిపోతుందని మందస్థాన్ని అలా తాకాడో లేదో వెంటనే అక్కడికక్కడే చనిపోయాడు. ఇది చూసిన దావీదు, అయ్యో దేవుని మందస్థాన్ని కలిగి ఉన్నప్పుడు ఒక్క చిన్న లోపం మనలో ఉన్న మన ప్రాణం పోతుంది కనుక ఇది చాలా భయము అని ఆ మందస్థాన్ని ఎక్కడ పెట్టాలా అని అనుకుంటే ఓబేదెదోము ఇల్లు కనిపించింది. ఆ ఇంట్లో ఉంచమంటే వారు చాలా సంతోషంగా ఆ ఇంటిలో దేవుని యొక్క సన్నిధికి సాదృశ్యమైన మందస్థాన్ని పెట్టుకున్నారు. ప్రియులారా, ఆ ఇంటిలో మందసం ఉంది. ఆ ఇంటిలో ఉన్న వారితో మందసం మూడు నెలల కాలం పాటుగా ఉంది. ఎవరికి ఎలాంటి ఆపద సంభవించలేదు. ఒక యాజకుడే మందసాన్ని తాకితే చనిపోయినప్పుడు మరి సామాన్యమైన కుటుంబము, ఓబేదెదోము కుటుంబము దేవుని మందసాన్ని కలిగి మూడు నెలల కాల పాటు క్షేమముగా ఉండడం మాత్రమే కాదు, ఆశీర్వదించబడి ఉన్నారు. ఆలోచన చేస్తున్నారా? ఓబేదెదోములో కానీ, తన భార్యలో కానీ, తన బిడ్డల్లో కానీ పరిశుద్ధత లేకపోతే వారి గతి ఏమైపోయేది? ఆ ఇంటిలో కూడా పరిశుద్ధత లేకపోతే గనక ఆ ఇంటి పరిస్థితి ఏమయ్యేది? వారి మీదకి శాపం దిగొస్తుంది కదా, దేవుని కోపం దిగొస్తుంది కదా, దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి దిగొస్తుంది కదా. కానీ దేవుని కోపము, ఉగ్రత, శాపానికి బదులుగా ఆశీర్వాదం వచ్చింది ఆ ఇంటిలో. అంటే ఆ ఇంటిలో పరిశుద్ధతకు తావుంది, ఆ ఇంటిలో ఉన్న వారి జీవితాల్లో పరిశుద్ధతకు చోటు ఉంది. కనుక దేవుడు కోరుకునేది ఏమిటంటే పరిశుద్ధతయే.
దేవుని బిడ్డలారా, మన కుటుంబాలను ఆలోచించేద్దాం. ఒకవేళ అదే మందస్థం మన గృహంలో ఉంటే పరిశుద్ధతను బట్టి దేవుని మందస్థం ద్వారా, దేవుని సన్నిధి ద్వారా మనం ఆశీర్వదించబడతామా? లేక పరిశుద్ధత లేని కారణాల చేత ఆశీర్వాదానికి మారుగా మరి ఏదైనా మన జీవితంలోనికి వస్తుందా? పరీక్షించుకోవాలి ప్రియులారా. కనుక దేవుని వాక్యంలో ఇశ్రాయేలు ప్రజలకు ప్రభు చెప్తున్నారు, హేయమైన దాన్ని మీ ఇంటిలో నుంచి తీసివేయండి. మీ భక్తిని పాడు చేసేవి కానీ, మీ పరిశుద్ధతను పాడు చేసేవి కానీ, మీ ఆత్మీయతను పాడు చేసేవి కానీ, మీ ఐక్యతను సమాధానమును పాడు చేసేవి కానీ, దేవునితో మీకున్న సంబంధాన్ని పాడు చేసేవి కానీ, ఏవి ఉన్నా సరే అవి చూసేవైనా, చేసేవైనా, తినేవైనా, త్రాగేవైనా, మనుషులతో సంబంధాలైనా, లేకపోతే మరి కొన్ని వస్తువులైనా సరే, ఏవైనా సరే వాటిని పూర్తిగా ఇంటి నుంచి తొలగించాలి, జీవితంలోంచి తీసివేయాలి. అప్పుడే దేవుని కృపకు మనం పాత్రలం కాగలుగుతూ ఉంటాం. కనుక ఉదయకాలం మనల్ని మనం పరీక్షించుకుందాం, మన గృహాన్ని కూడా పరీక్షించుకుందాం. పరిశుద్ధత ఎంతవరకు కాపాడుకుంటున్నాం, పరిశుద్ధంగా ఉండడానికి, పరిశుద్ధంగా ఉంచడానికి ఎంతవరకు మనము ప్రయాసపడుతున్నాము, ఆలోచన కలిగి ఉన్నాము అనేది ఒకసారి చూసుకుందాం ప్రియులారా. వాక్యాన్ని బట్టి నడుచుకుందాం. వాక్యం ద్వారా దేవుని ఆలోచనను నెరవేర్చి మనము ఆశీర్వదించబడదాం. ఓబేదెదోము కుటుంబం వలె, జకియా కుటుంబం వలె మన కుటుంబాలు ఉండడం అనేది మనకి ఎంత క్షేమకరమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఆకాను కుటుంబంలాగా ఎన్నడూ కూడా ఉంచొద్దు ప్రియులారా. దావీదు కుటుంబంలో కూడా అపరిశుద్ధత ఉంది, అలా ఉండకూడదు. మనము పరిశుద్ధత కలిగి జీవించాలి, పరిశుద్ధుడైన దేవుణ్ణి కలిగి జీవించాలి. అది మనకు ధన్యత. అలాంటి ధన్యత ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ వేకువజామున మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాకు ఈ మంచి సమయాన్ని దయచేశారు. మాతో మాట్లాడి ఉన్నారు ప్రభువా. మా గృహములలో నుండి హేయమైన వాటిని తీసివేయమని మీరు వాగ్దానం మాట్లాడుతూ ఉన్నారు. అలా తీసివేయబడినప్పుడు ఆశీర్వాదములతో నింపబడతామనే వాగ్దానం మాకుంది మా ప్రభువా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు పస్కాను ఆచరించడానికి ముందుగా పులిసినదేది కూడా వారి గృహాల్లో ఉండకూడదు అని మీరు ఆజ్ఞాపించారు. అవును నాయన, పాపమేది కూడా మా జీవితాల్లో ఉండకూడదు, పాప సంబంధమైనవి ఏవి కూడా మా కుటుంబంలో ఉండకూడదు ప్రభువా. మేము పరిశుద్ధపరచబడిన వారముగా, పరిశుద్ధత కలిగి మా గృహాల్లో మా జీవితాల్లో నివసించే వారముగా, జీవించే వారముగా ఉండాలి అనేది మీ యొక్క సంకల్పము. కనుక మీ వాక్యాన్ని ఎరిగి వాక్యానుసారంగా నడుచుకోవడానికి మాకు నేర్పించండి. ఇదిగో ప్రభువా, మీ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి నాయన, బలపరచండి తండ్రి. విశ్వాసపు మార్గంలో చక్కగా వారిని నడిపించమని వేడుకుంటున్నాను. మేలు చేయండి, బలహీనులైన వారిని బలపరచండి. ఆయా సమస్యలతో ఉన్నటువంటి వారికి సమాధానము, నెమ్మది దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రాలు. అన్ని పరిస్థితులు కూడా మా తండ్రి మీరు చక్కపరచమని వేడుకుంటున్నాను. దైవజనులను దీవించండి నాయన. వారికి ఇచ్చిన పరిచర్య కొరకు మీకు స్తోత్రాలు. బలంగా నడిపించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, మేలు చేయమని, మహిమ పొందమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదా మీతో ఉండునుగాక. ఆమెన్.